హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి, హైదరాబాదులో వనస్థలిపురం ఆయన సొంత ఊరు, వనస్థలిపురం నుంచి వచ్చిన శామ్యూల్ జకరియా అనే వ్యక్తి ఎందుకు ఇక్కడికి వచ్చినాడో, ఏం మాట్లాడినాడో, ఏం చెప్తున్నాడో అతనికే తెలియదు. ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అతను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ ఒక రెండు వేల రూపాయలు తీసుకొని పోయి కూర్చొని ఆ ఊర్లో వాళ్ళు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా పేపర్లో చదివి వెళ్ళిపోయే వ్యక్తి. అతనికి మాకు మా చర్చికి ఎక్కడ ఎటువంటి సంబంధము లేదు. ఏ రోజు కూడా జెహోషామా చర్చిలో అడుగుపెట్టిన వ్యక్తి కాదు ఆయన. కాబట్టి అతను మాట్లాడిన ప్రశ్నలు, అతను మాట్లాడిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్తే నా స్థాయి నేను దిగజార్చుకున్నట్లు అవుతుంది. కానీ మా క్రైస్తవ సమాజానికి మేము విషయాలు తెలియపరచాలి కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. నిన్నటి దినాన ఆయన మాట్లాడుతున్నాడు, ఆగస్టు పదహైదవ తారీఖున పాస్టర్ గారిని మేము తీసుకొని వచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నాము అని చెప్పి చెప్తా వచ్చినాడు. ఆ పాస్టర్ గారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బదిలీ అయ్యి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చిన పాస్టర్కు charge handed over, taken over అనేది ఇక్కడ రాసిచ్చడం జరిగింది. మేము రెండు పేపర్లు రా రాసుకున్న తర్వాత అప్పుడు ఆయన ప్రతి లైన్ కూడా చదివి, ఈ పేపర్ చూడండి, కరెక్షన్స్ ఆయన స్వహస్తాలతో ఆయనే కరెక్షన్ చేసి ఒక కాపీ ఆయన తీసుకొని ఇంకొక కాపీ మాకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎవరు బలవంత పెట్టలేదు. ఈయన నిన్న వచ్చిన వ్యక్తి ఏదో కళ్ళకు గంతలు కట్టినట్లుగా ఆయన అక్కడ ఉండి చూసుకొని చెప్పినట్లుగా ఆయనే సాక్షిగా నిలబడినట్లు బలవంతంగా మా పాస్టర్ గారి దగ్గర సంతకాలు తీసుకున్నారు, ఆయన ఆస్తులన్నీ రాయించుకున్నారు అని చెప్పి ప్రకటించినాడు. ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయి, ఎక్కడ ఆస్తులు ఉన్నాయి? ఆయనకున్న ఆస్తులన్నీ కూడా చర్చి కానుకల రూపంలో సంపాదించినటువంటి ఆస్తులు తప్ప మాకులాగా ఉద్యోగాలు చేసుకొని కష్టపడి జీవనోపాధి సాగించి సంపాదించుకున్న ఆస్తులు ఏమీ లేవు. ఆయన జీవితం అంతా కూడా చర్చిలో పాస్టర్గా పనిచేసి భక్తులు వేసే కానుకల ద్వారా ఆయన జీవి జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చినాడు. మా జిల్లాలో ప్రతి చర్చిలో కూడా పాస్టర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఈయన జీతం ఫిక్స్ చేస్తాడు. ఈయనకు మాత్రం ఎటువంటి జీతం లేదండి. కానుకల రూపంలో ఎంత డబ్బులు వస్తే మొత్తం అంతా ఆయనకే. అదే మిగతా చర్చిలో పాస్టర్లకు మాత్రం పదివేలు, ఐదు వేలు, ఏడు వేలు, ఇరవై వేలు ఇది ఆయన ఇక్కడే ఫిక్స్ చేసి అక్కడ చర్చిలో ఉండే విశ్వాసుల ద్వారా జీతం ఇప్పిస్తాడు. ఇది ఎక్కడి న్యాయమో క్రైస్తవ విశ్వాసులారా ఆలోచించండి. రెండవది, జిల్లాలో ఉన్నటువంటి సేవకులను నోటి మాటల చేత ట్రాన్స్ఫర్లు, బదిలీ ఉత్తర్వులు జారీ చేస్తాడు. తర్వాత వాళ్ళు లెటర్ కావాలని అడిగితే ఆ లెటర్ మీద ట్రస్ట్ అనే పేరు ఉండదు, సొసైటీ అనే పేరు ఉండదు, ఏముండదు. ఊరికే జెహోషమ్మ చర్చ్ అని చెప్పి పైన లెటర్ హెడ్ ఒకటి కొట్టేసి ఆయన సొంతంగా సంతకాలు పెట్టించి ఇచ్చేస్తాడు. ఈయన మాత్రం ఎక్కడికి బదిలీ మీద పోడు. ఈయన చెప్తే జిల్లాలో ఉండే సేవకులందరూ, పాస్టర్లందరూ ఆయన చెప్పిన స్థలానికి నోరు మూసుకొని వెళ్ళిపోవాలా. వెళ్ళిపోలేదనుకోండి, ఆ చర్చిలో కొట్లాట్లు పెట్టడం, ఆ చర్చిలో గొడవలు పెట్టడం, ఈ విధంగా చాలా అరాచకాలు ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి చేస్తా వచ్చినాడు. నేను మాట్లాడే ప్రతి మాటకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇది వరకు నేను ఆయన మీద చేసిన ప్రతి ఆరోపణకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అవసరమైతే ఆయన వచ్చి కూర్చొని నేను ఆరోపణలు చేసింది ఎవరి మీదండి? విక్టర్ డేవిడ్ అనే పాస్టర్ మీద ఆరోపణ చేశా. ఆయన వచ్చి సమాధానం చెప్పాలా? ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొని వచ్చి హైదరాబాద్ నుంచి కూర్చోబెట్టి నువ్వు ఒక వైట్ పేపర్లో రాసిచ్చి వీటన్నిటికీ సమాధానాలు అతను చెప్పమంటే అతను చూసుకొని చదువుతున్నాడు, పక్కన అతనికి వేరే వాళ్ళు చెప్తా ఉంటే చదువుతా ఉన్నాడు. ఇది ఎక్కడ న్యాయము? ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకొకటి తర్వాత నా పైన క్రిమినల్ హిస్టరీ ఉంది అని చెప్పి తను ప్రత్యక్షంగా ఆరోపణలు చేస్తా వచ్చినాడు. ఈ వ్యక్తి క్రిమినల్ హిస్టరీ ఎవరికి ఉందో మీరే గమనించండి. ఈ క్రిమినల్ హిస్టరీ నాకుందని చెప్పిన వ్యక్తి ఇది చూడండి, దీంట్లో ఏ ఫోర్ శామ్యూల్ జకరయ్య, ఈ వ్యక్తి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇదే F I R number one fifty two bar twenty twenty two, ఈయన హైదరాబాద్లో ఉన్నటువంటి మా head office the Society of Trustees of Indigenous Churches in India అనే సంస్థలో మా ప్రాపర్టీని గ్రాబ్ చేసే ప్రయత్నంలో ఇతనితో పాటు ఇంకా ఇరవై తొమ్మిది మంది రంపాలు, కట్ కటింగ్ బ్లేడ్లు, కట్టర్సు, తర్వాత సుత్తులు, గడార్లు తీసుకొని వచ్చి చర్చిని పగలగొట్టి లోపలికి అక్రమంగా ప్రవేశించి మా పాస్టర్లను చంపాలని బెదిరించి దాంట్లో అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలుకు పోయిన వ్యక్తి నిన్న వచ్చిన మాట్లా నిన్న ఇక్కడికి వచ్చి మాట్లాడిన వ్యక్తి.